అలకల్లేవు, అసంతృప్తుల్లేవు, పంతాలు పట్టింపుల ఊసేలేదు. vemireddy prasanthireddyని ఆడపడుచుగా ఆదరిస్తానన్న pollamreddy ఎమోషనల్ స్పీచ్కు క్యాడర్ పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు.
prasanthireddy గారిని అఖండమైన మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి శాసనసభ్యురాలుగా గెలిపించి, మరి అందరూ చెప్పినట్టుగా మొట్టమొదట మన ఇంటి ఆడపడుచుగా వచ్చింది. ఆడపడుచుని ఆశీర్వదించి మరి గౌరవించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి.
ఒక్క ఆత్మీయ సభతో అపోహలు తొలగిపోయాయి, అపార్థాలు పటాపంచలయ్యాయి. సింగిల్ సెంటెన్స్లో చెప్పాలంటే pollamreddy నేతృత్వంలో జరిగిన vemireddy దంపతుల పరిచయ కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ అయింది. pollamreddy శ్రీనివాసులు రెడ్డి, pollamreddy దినేష్ రెడ్డి నేతృత్వంలో నార్త్ రాజుపాలెంలో జరిగిన ఆత్మీయ సభ కోవూరు నియోజకవర్గ tdp క్యాడర్లో జోష్ నింపింది. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరన్న విషయాన్ని కోవూరు నియోజకవర్గం నాయకులు అక్షరాలా నిజం చేశారు. nellore జిల్లాలో మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో tdp ఇన్ఛార్జిగా ఉన్న pollamreddy దినేష్ రెడ్డిని కాదని శ్రీమతి vemireddy prasanthireddyకి అనూహ్యంగా కోవూరు శాసనసభ స్థానం నుంచి tdp అభ్యర్థిత్వం వరించింది. ఇదే అదునుగా vemireddy పోలంరెడ్ల మధ్య చిచ్చు పెట్టాలని వైసీపీ నేతలు ఎన్నో కుయుక్తులు పన్నారు. వయసులో చిన్నవారైనా పార్టీ సుప్రీం చంద్రబాబు ఆదేశాలే శిరోధార్యమంటూ vemireddy prasanthireddyకి భేషరతు మద్దతు ప్రకటించి pollamreddy దినేష్ రెడ్డి తన రాజకీయ పరిణితి చాటుకున్నారు. అంతేకాదు, vemireddy దంపతులను తన స్వగ్రామమైన నార్తురాజుపాలెంకు ఆహ్వానించి వేలాది కార్యకర్తలు మరియు నాయకుల సమక్షంలో పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రత్యర్థుల రాజకీయ దుష్ప్రచారాలకు చెక్ పెట్టారు. ఈ సందర్భంగా pollamreddy శ్రీనివాసులు రెడ్డి తన ఆడపడుచైన prasanthireddyని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందంటూ ఉద్వేగభరితంగా ప్రసంగించి కార్యకర్తలు మరియు నాయకుల్లో ఉన్న అనుమానాలు, అపార్థాలు పటాపంచలు చేసేశారు. మా అక్క prasanthireddy విజయమే ఇక మన లక్ష్యం కావాలి అన్న దినేష్ రెడ్డి పిలుపుతో కార్యకర్తలు జయజయధ్వానాలు చేస్తూ సభా ప్రాంగణాన్ని షేక్ చేశారు. ఓవైపు వైసీపీ నుంచి tdpలోకి సాగుతున్న వలసలతో ప్రత్యర్థి పార్టీ సతమతమవుతోంది. మరోవైపు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు నియోజకవర్గం వ్యాప్తంగా tdp నాయకులు కలిసికట్టుగా పనిచేస్తామని ప్రతినబూనడం చూస్తుంటే కోవూరు ఓటర్లు వార్ వన్ సైడ్ డిక్లేర్ చేసేశారా? ఇక prasanthireddy విన్ డిసైడ్ అయినట్టేనా?